ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి అఘోరిగా ఇంకా ఎంతకాలం ఇలా ఈ తెలంగాణ రాష్ట్రమే కాదు అన్ని రాష్ట్రాలలో ఎంతకాలం ఈయన తిరుగుతూ ఉంటాడు? ఆయన అసలు అఘోరినని ఎప్పుడు నిరూపించుకుంటాడో జనాలు ఎదురు చూస్తున్నారు.
అంటే శ్రీనివాసు అఘోరి అని నిరూపించుకోవడం ఇప్పట్లో కుదరదు, అది ఎప్పటికీ రాదు.
కుదరదు, ఓకే,
ఒకవేళ నిరూపించుకుంటే మొదటి సన్మానం నేనే చేస్తా.
ఒకటి క్లారిటీ.
ఇంకోటి ఏంటంటే ఆ వయసులో అఘోర సాధన అయ్యారు. రెండు, పరమాత్ముడికి నీ లింగాన్ని అప్పచెప్పి పైన బ్రీస్ట్ ఎందుకు పెట్టావు? కాబట్టి నీకు అనర్హత అక్కడ ఉంది.
ఎస్,
నేను కొన్ని వివరంగా మాట్లాడితే ఫీల్ అవుతాడు, కానీ అర్హత లేదు.
మీరు చెప్పేది కరెక్ట్ కదా స్వామి, రాంగ్ కాదు కదా.
ఎందుకంటే ఇప్పుడు నువ్వు అది ఇచ్చేసావు అని అన్నప్పుడు ఇది ఎందుకు మరి నీకు? ఇది దీంట్లో అర్థం ఉంది.
అంతే.
కాబట్టి ఆయన గారు కొంచెం ఆలోచించాల్సింది ఏంటంటే, నిజంగా నువ్వు సాధన కావాలి. ఇప్పుడు నన్ను చూసి నన్ను చాలామంది అఘోరానే అంటారు, నన్ను నాగసాధు అంటారు. మొన్న మా ఎమ్మెల్యే గారు కూడా నాగసాధువు లాగా ఉన్నావు రుద్ర అని అన్నాడు. మొన్న వచ్చాడు, వచ్చినప్పుడు రోడ్స్ అవన్నీ ఓపెనింగ్ చేసినప్పుడు అంటున్నాడు, నాగసాధువులాగా ఉన్నావు స్వామి నిన్ను చూస్తుంటే అని అన్నాడు. అది ఏంటంటే అమ్మా, చూసిన వ్యక్తిని డిసైడ్ చేయడానికి రాదు. మన వ్యక్తిత్వం అనేది సాధన. అసలైన నాగసాధువులు దిగుతే అమ్మ చూడడానికి కళ్ళు సరిపోవు, వాళ్ళ వివరణ వేరుంటుంది. 7.5 8 అడుగులు.
అంటే మీరు ఒక క్వశ్చన్ అడిగారు కదా స్వామి, అంటే ఇప్పుడు లింగాన్నే దానం చేసినప్పుడు నీకు బ్రెస్ట్ ఎందుకు అన్నారు కదా, అదే క్వశ్చన్ నేను అడిగినందుకే ఆయన కోపం వచ్చింది.
అది పెద్ద క్వశ్చన్. అది
ఆ మాట అడిగితే ఏమన్నారు తెలుసా? నేను అర్ధనారీశ్వరుణ్ణి అన్నాడు.
అర్ధనారీశ్వరుడు కరెక్టే, మరి సగం ఉండాలిగా, రెండు ఎందుకున్నాయి? మరి ఇవన్నీ ప్రశ్నలు వస్తాయిగా.
కదా.
కాబట్టి ధర్మమైన ప్రశ్నలు శ్రీనివాస్ ఆలోచించాలి.
ఇలా మందిని ఎందుకు మోసం చేస్తున్నారు వీళ్ళు?
మోసం అని కాదు, మరి ఇప్పుడు వచ్చిన విషయమే అది. Intention, action, it's lot of differences when you go for the action. అర్థమైందమ్మా? అన్నీ ఎదుర్కోల్పులే. ఇంటెన్షన్ అయితే నేను ఇక్కడ కళ్ళు మూసుకొని ఇప్పుడు కాశీలో ఉన్నా, కాశీలో పడవలో ఉన్నా నేను. యాక్షన్ మనం బుక్ చేయాలి, టికెట్లు బుక్ చేయాలి, లంచ్ చేసుకోవాలి, అన్నీ తీసుకోవాలి, అన్నీ చేసి 2 రోజులు 3 రోజుల ప్రయాణం చేసుకురావాలి.
ఎస్,
ఇంటెన్షనే కనబడుతుంది ఇప్పుడు శ్రీనివాస్ గారిది. ఆయన గారు ఇంటెన్షన్ యాక్షన్లకు, ఆ అమ్మాయి కూడా ఇంటెన్షన్ ఉంది, ఇంకా యాక్షన్లకు రాలే అమ్మాయి.
ఇంటెన్షన్. ఇప్పుడు ఆ అమ్మాయి వర్షన్కి వస్తే
ఓం నమ శివాయని అనర్గళంగా అన్న వ్యక్తి మిగతా వర్ష వివరణలో పూజల పురస్కారాలు అన్నీ చేసినప్పుడు ఏమొస్తుందంటే అమ్మ, ఓం నమ శివాయ అన్నప్పుడు పంచభూతాలు కదులుతాయి.
యాక్షన్లకు రాలేదు.
పంచభూతాలు కదలకుండా ఈ రోజుల్లో అమ్మ కొంతమంది హట్ అయ్యి కావచ్చు, చాలామందికి చాలా చాలా చదువుతారమ్మ, మంత్రాలు ఎన్నో చదువుతారు కదా. వాళ్ళందరూ మామూలు స్థితిలోనే ఎందుకు ఉండిపోయారు తెలుసా అమ్మ? నీ నాలుకకే బలం, ఐశ్వర్యానికి బలం లేదు.
ఎస్,
కొంతమంది ఉంటారు చూడండి, నార్మల్గా చదువుతారు మంత్రాలు, ఐశ్వర్యం ఉంటుంది వాళ్ళ దగ్గర. అంటాడు ఐశ్వర్యం బలం అంటే ఇక్కడ చూడండి, న్యాయానికి ఎప్పుడు ఐశ్వర్యం కూర్చోదు. ఇదే ధర్మం అమ్మ, మన శాస్త్రంలో రాసిందే అది.
అదే.
న్యాయానికి ఎప్పుడు డబ్బు కూర్చోదు. మనకు ఇచ్చే 10,000కే మనకి 10 తూట్లు పెట్టి మాట్లాడతారు, నువ్వేంది నేనేంది నువ్వేందని. అదే మరి 10 లక్షలు అనర్గళంగా ఇచ్చేస్తారు మళ్ళీ వాళ్ళు. కాబట్టి ఏంటంటే అమ్మా, మంచితనానికి విలువ లేదు ఈ రోజుల్లో.
ఎందుకు లేదు, నిజమే. ఎందుకంటే ఇప్పుడు ఈ అమ్మాయి వర్షిణి అనే అమ్మాయి తనతో వెళ్ళి అలాంటి ప్రసంగాలు చేస్తుంది కదా, నా ఇష్టానుసారమే నేను వచ్చినా నేను ఖచ్చితంగా సాధన చేసి తీరుతా అంటే, ఇప్పుడు ఆ అమ్మాయి మాటలేని ఇంకా చాలా మంది కూడా అలా వెళ్ళడానికి సిద్ధపడే సమయము ఇదవుతుంది అందరిలో కూడా అలాంటి మాటలు అనేటివి.
అలా సిద్ధపడట్లేరు అమ్మాయిలు ఎవరు కూడా. మీరు అన్నట్టుగా సిద్ధపడే అవకాశం కొంతమంది ఉండవచ్చు కానీ ఉన్నాయి, కానీ అలా ఎలా పోగలుగుతారు?
అవకాశాలు ఉన్నాయి అలా.
పోవడానికి రాదు. తల్లిదండ్రులందరూ కూడా మనం చెప్పాల్సిన గౌరవమైన మాట ఏంటంటే అమ్మా, వాళ్ళు తీసుకెళ్ళేసేసి విద్యా అర్హత ఇచ్చేస్తామని అనగానే విద్యా అర్హత అంత సులభంగా రాదు.
రాదు.
సరస్వతి కటాక్షం లేనిది చదువు రాదు. మళ్ళీ చదువుకున్న వాళ్ళందరూ బాగుపడరు. కటాక్షం ఎవరికి ఉండాలో తెలుసా అమ్మా? తల్లిదండ్రుల ఆశీర్వాద బలం ఉండి, నీ యొక్క జీవిత లక్ష్యం వైపు పరమాత్ముడి ఆజ్ఞ ఉండి, బ్రహ్మ విష్ణు పరమేశ్వరుల ఆజ్ఞ ఉన్న వాళ్ళకి బలం.
అదే.
రతన్ టాటా గారు ఏం తీసుకెళ్లారు? బాగా గమనించాలి, ఏమీ లేవు.
అవును.
కానీ ఆయన ఏం పెట్టెళ్ళారు చూసారా? ఇంకో 100 సంవత్సరాలైనా ఆయన చరిత్ర మాట్లాడుతుంది. ఇది అబ్దుల్ కలాం గారు ఏం తీసుకెళ్లారు?
ఖచ్చితంగా మాట్లాడతారు.
జ్ఞానాన్ని మొత్తం ప్రపంచానికి అప్పచెప్పేసి ఆయన కేవలం మామూలు దుస్తులతోనే ఉండి కాలం చేశాడు.
అవును. అవును. అవును.
వాళ్ళ వల్ల తెలుసుకోవాల్సింది వదిలిపెట్టేసి మనం చూడండి, కిందది ఇచ్చేస్తే మీదది ఎందుకని, ఈ జుట్టు ఎందుకని, చితాభస్మం ఎందుకని మనం ఎక్కడున్నాం చూడండి.
అవును. అవును. ఖచ్చితంగా.
ఎడ్యుకేషన్ అనేది మనకి కల్చర్ ఇవ్వదు.
<coughs>
బాగా గమనించాల్సిన మాట.
యెస్.
చదువు సంస్కారం ఇస్తుంది అని అంటే నమ్మకూడదు. సంస్కారం ఉన్నవాడికే చదువు వస్తుంది, అంతే కదా తల్లి.
చదువొస్తది. నిజం అది.
ఈ రోజుల్లో very well mature educated is doing hacking. మరి సంస్కారం ఉందా?
ఖచ్చితంగా.
కోట్లు హ్యాకింగ్లో పోతున్నాయంట, అదేదో నెంబర్ చెప్తే పోతున్నాయంట.
చాలా.
అంటే దాని అర్థం ఏంటంటే అమ్మా, వెల్ మెచ్యూర్ పర్సనాలిటీగా అదే గుణగణాలు ఉన్నవాడు నెలకి 10,000 20,000 జీతం తెచ్చుకొని ఈఎంఐస్ పే చేసుకొని ఓ 3 మల్లెపూలు తెచ్చి భార్యకి ఇచ్చుకొని, ఇది ఆనందం కదా, ఇది అసలైన ఆనందం.
హ్మ్. అవును. తెచ్చుకొని దాంతోటే <chuckles> అవును. అది.
కోట్లు సంపాదించేసి నిద్ర పట్టకపోతే ఏం లాభం తల్లి?
నిజం అది. నిజం అది. అది నిజం కదా స్వామి.
అది విషయం అమ్మా. అది మీరన్న పరిపూర్ణమైన విషయాలు.
హ్మ్.
ఈ మధ్య కాలంలో ఏమైపోయిందంటే అమ్మా, అంటే హిట్ టీవీలో వచ్చామని చెప్పట్లేదు, ఛానల్ వాళ్ళల్లో కూడా ధర్మం అనేది వదిలేసేసి వ్యూవర్స్ కోసం పోవడం చేత గౌరవం కొంచెం తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. వ్యూస్ కోసం.
ఇప్పుడు నేను వచ్చి ఇంత మాట్లాడాను చూడండి, ఇప్పుడు ఇందులో కొన్ని నెగిటివ్ కొన్ని పాజిటివ్ వస్తాయి. ఇప్పుడు వచ్చిన విషయ వివరణ ఏంటంటమ్మా, కలియుగంలో నెగిటివ్కే వాల్యూ ఉంది, బాగా గమనించాలి.
వస్తాయి ఖచ్చితంగా.
సొసైటీలో పాజిటివ్కి వాల్యూ లేదు. ఇప్పుడు దేవుడు రోజు పులిహోర తిన్నాడు అనుకోని పెడతామా మనం
నెగెటివ్‌కి వాల్యూ ఉంది.
కదా?
కానీ ఆ నెగెటివ్ ప్రకారమే చాలా నాశనం అయిపోతుంది. మరి మంచిని కూడా ప్రచారం చేయడం అనేది ధర్మం కదా!
అది అడ్డుకునే వాళ్ళది మీడియా వాళ్ళే. చేయండి, మీరు ఎందుకు చేయట్లేరు? ఇప్పుడు ఎడ్యుకేషన్ ఉంది, చిన్న చిన్న పిల్లల్ని తల్లిదండ్రులు చంపుకుంటారు ఫైనాన్స్ ఇష్యూస్తోని.
చేయాలి ఖచ్చితంగా. హ్మ్. ఖచ్చితంగా. అవును.
నిన్నగాక మొన్న వైజాగ్లో ఇద్దరు కొడుకుల్ని ఆయన బకెట్లో పెట్టి చంపాడు.
అవును.
ఇవన్నీ ఇష్యూస్ ఏమైపోతున్నాయి అంటే అమ్మా, మనిషి మానసికంగా పరిపక్రత అంటే ఆయన యొక్క మనస్సాక్షి గెలవలేకపోతున్నాడు అంటే ఓపిక లేక.
హ్మ్.
ఓపిక ఎందుకు ఉండదంటే కిరాయి ఇండ్లలో ఉండడం, కిరాయి ఇండ్లలో ఉండడం వల్ల రెంట్ కట్టాలి, రెంట్ కట్టడం చేత మళ్ళీ బయట ఫీజులు కట్టాలి, ఫీజులు కట్టడం చేత భార్య పనికి పోవాలి, ఇవన్నీ పోవడం చేత ఇంట్లోకి వచ్చి పీస్ఫుల్గా ఉందామని అంటే పీస్ఫుల్గా 20,000 30,000 ఉండలేక కొందరు, అంటే అందరికీ ఓపిక ఉంటుంది, కొందరికి ఓపిక ఉండకపోవడం వల్ల ఇలాంటివి ఏర్పడతాయి.
అవును. అవును. <coughs> ఖచ్చితంగా. ఉండలేరు. హ్మ్. ఇలాంటివన్నీ వస్తుంటాయి.
వాళ్ళని కూడా గెలవడమే ధర్మం.
యెస్.
సనాతన ధర్మం అనేది ఏందమ్మా, సనత్ కుమారుల ద్వారా వచ్చింది. సనక సనంద, సనత్ కుమారుల, సనక జాతుల అంటే ఈ నలుగురు వచ్చేసి బ్రహ్మ మానస పుత్రులు.
హ్మ్. బ్రహ్మ మానసం.
బ్రహ్మ మానస పుత్రులు అంటే ధర్మం, అంటే ధర్మం 4 పాదాల మీద ఉండాలంటారు కదా వీళ్ళే.
హ్మ్. యెస్.
ఇప్పుడు ఏడుందమ్మా ధర్మం?
లేదు కదా.
లేదు.
కాబట్టి ధర్మ ప్రయత్నం చేయండి మీరందరూ. ఇప్పుడు శ్రీనివాస్ మీద నేను ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా అగెయినిస్ట్గా లేను. శ్రీనివాస్ పాటించే పాటింపుల మీద నేను అగెయినిస్ట్. ఎందుకంటే దుస్తులు వేసుకోవు, ఇట్లనే ఉంటా అంటావు, అఘోరి అంటావు. అసలైన అఘోరేమో దుస్తులతో ఉంటాడు, రుద్రాక్షలు వేసుకుంటావు.
అది నేను అడిగింది అదే అడిగాను స్వామి, అందుకు అడిగినందుకు ఆ శ్రీనివాసు కోపం వచ్చింది.
<laughs> అట్లా ఇప్పుడు ఆ కోపం ఎందుకు రావాలి?
నేను ఒక్కటే అడిగా, నీ ప్రజల కోసం నువ్వు వచ్చినప్పుడు, నీ ప్రజలకు మంచి చేయడానికి వచ్చినప్పుడు, ఈ ప్రజల్లో సంచరిస్తున్నప్పుడు ఒంటి మీద కొంచెం వస్త్రాన్ని ధరించు, ధరించి నువ్వు ధర్మాన్ని చాటు అని అడిగాను. ఈ వస్త్రం ధరించకుండా ఇలా తిరగమని ఏ గురువు చెప్పాడు మీకని అడిగాను.
కోపం వచ్చింది ఆయనకి.
అందుకు నాకు సవాలు విసిరి నీ అంతు చూస్తానని కూడా శపథాలు చేయడం కూడా జరిగింది.
ఇప్పుడు అంత చూస్తా అనుకున్న వాళ్ళు అంత చూడరు, అంత అదే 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 వచ్చిన సమస్య.
<laughs>
అట్లా చెప్పకూడదు.
అది
అంత చూసేయడానికి ఏమున్నదమ్మా, నువ్వు యాంకరింగ్ కాబట్టి క్వశ్చన్ వేసావు, ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం. అంత చూసేది ఏంటంటే ఆయన ఇక్కడ వరకు పరిస్థితులు వచ్చేది కాదు. ఇంకా అదృష్టం ఏంటంటమ్మా, శ్రీనివాస్ని కొంచెం ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది.
ఉంది.
ఎందుకంటే ఆయన మీద కొంచెం ట్రిగ్గరింగ్ చేస్తారు చాలామంది. నాకు ఫోన్లు చేసి కూడా కొంతమంది ఏమంటున్నారంటే, ఆయనని ఇంకా మార్చరా మారరా అని అన్న వర్డ్స్ వస్తే నేనేమంటున్నా అంటే మీరేం చేస్తున్నారు అని అడుగుతున్నాము. ఇప్పుడు ఈ నెగిటివిటీ వల్ల ఏమైందంటమ్మా, ఆ అమ్మాయిని తీసుకుపోయినాక ఆయన మీద ఫోకస్ కొంచెం నెగిటివ్గా పడ్డది.
కానీ తను చెప్పే ఒక మాట కూడా బాగా నెగిటివ్ అయితే ఏమైతుందంటే, ఎవరైనా సాధన చెయ్యొచ్చు, సాధన చేయడానికి అందరూ అర్హులే, మనసు ఒక్కటి ప్రశాంతంగా ఉండాలి, దేవుడి ధ్యాసలో ఉండాలి, అందుకు చెయ్యొచ్చు ఖచ్చితంగా, ఈ బిడ్డ వర్షిని కూడా సాధన చేసి తీరుతది అని అంటున్నాడు. మరి ఆ సాధన చేయడం అందరికీ సాధ్యం అవుతుందా? నేను కూడా చేయొచ్చా స్వామి?
శ్రీనివాస్కి చెప్పేది ఏంటంటే అమ్మా, ఇప్పుడు సాధన 12 సంవత్సరాలు లేదు. ఇక్కడ మనం కొంచెం తెలివి ఉపయోగించాలి.
అది
12 సంవత్సరాల సాధన ఇవ్వట్లేరు ఇప్పుడు. ఇప్పుడు నేను మళ్ళీ ఎన్ని సంవత్సరాల సాధన ఇస్తారని చెప్తే మళ్ళీ ఆ వార్డు అందుకుంటారు కాబట్టి నేను చెప్పాను.
ఖచ్చితంగా.
12 సంవత్సరాల సాధన లేదు ఇప్పుడు, ఆ సాధనలు వేరాయి. ఇప్పుడు అఖాడాలు గతంలో కుంభమేళకు ముందున్న అన్ని అఖాడాలు లేవు, కొన్ని మార్పులు చేర్పులు వెళ్ళాయి. కొంతమంది అఘోరాలు గురువులు కూడా చనిపోయారు ఈ మధ్యకాలంలో, అంటే ఆరోగ్య పరిస్థితుల రీత్యా వయసు రీత్యా చనిపోవడం చేత కొన్ని మార్పులు చేర్పులు జరిగాయి. ఇప్పుడు 7 అఖాడాలు కేవలం ఉత్తరప్రదేశ్లోనే ఉండే, ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో 6 అఖాడాలు అయ్యాయి. కొన్ని రాజస్థాన్, వారణాసి ఇట్లా వెళ్ళాయి, కొన్ని మార్పులు చేర్పులు జరిగాయి.
ఓకే.
ఇప్పుడు శ్రీనివాస్ చెప్పాల్సిన విషయం కూడా ఏంటంటమ్మా, ఏదైతే అఖాడాలలో ఇస్తారో శిక్ష, ఆ శిక్ష వేయడానికి కూడా ఈయనకు అర్హత ఉండాలి. ఈ మధ్య ఫోన్ కాల్ ఏమొచ్చిందంటమ్మా, కారు మీద ఇవి రాసుకున్నారు అవి రాసుకున్నారు అని అంటున్నారు. కారు మీద మోనాలిసా బొమ్మ పెట్టుకున్నా మనకు అబ్జెక్షన్ లేదు. మన అబ్జెక్షన్ వల్ల ఏంటంటే మోనాలిసా అనుమతి కావాలి, ఇది విషయం. ఇక్కడ మోనాలిసాని పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చు, హక్కు ఉందని. కానీ మోనాలిసా చూసిన రోజు అవుతుంది కదా అసలైన మోనాలిసా. ఇది వచ్చిన సమస్య.
<laughs>
ఇప్పుడు ఆయన అందరూ చూస్తున్నారు, గమనిస్తున్నారు.
అవును. <coughs>
శ్రీనివాస్ తెలుసుకోవాల్సిన విషయం కూడా ఏంటంటే అమ్మా, గమనించే పరిస్థితి తీసుకొచ్చేయకూడదు. ఇప్పుడు నేను ఒక సాధకుడిని, ఇప్పుడు నా ఇంట ఉన్న వాళ్ళే నా వెన్నుపోటు, ఇప్పుడు నా పక్కన ఉన్నవాడు నన్ను మోసం చేస్తాడు నేను అనుకోను. కాబట్టి ఏంటంటే మన పక్కనే ఉన్న ఈ పాములన్నీ పడగెత్తి, కాబట్టి ఆ విషయాన్ని చిమ్మేదాకా తెచ్చుకోకుండా ఆ అమ్మాయిని కాపాడుతూ ఈయన కాపాడుకొని సొసైటీలో మంచి నెగిటివిటీని తీసి పాజిటివ్కి వచ్చాడు అనుకోమ్మా, ధర్మం. ఇంకా చేతి కడుక్కోలేను అంటాడు మొన్న అన్నం తిని, ఆ పరిస్థితి వచ్చిందంటే కొంతమంది ఆసక్తిగా చూడడానికి వస్తారు.
ఇక్కడ వచ్చిన వర్డ్స్ అలా శ్రీనివాస్ మీద నెగిటివ్ వచ్చిందంటే ఆ నాలుకతోని కొన్ని దుర్భాషలు ఆడడం వల్ల నెగిటివిటీ స్ప్రెడ్ అయ్యింది. ఒక సాధకుడు ఆ నాలుక వదలకూడదు. అలా వదిలేసేస్తే ఏమవుతుంది, మీది ఇదేనా అని అంటాం.
వదిలేసాడు.
అలా వదిలేయడం వల్ల విలువలు కొన్ని పోయాయి అంటారు. ఇంకొంతమంది ఏమంటారు, అసలు నీకు నేర్పింది ఇదేనా అంటారు. ఆయన ఏమన్నంటే కార్ల నుంచి ఒక కర్ర తీస్తున్నాడు,
తల్వారు తీస్తున్నాడు.
ఇప్పుడు ఆయన అదృష్టవంతుడు, కర్ర తీస్తున్నాడు. ఆయన ఎందుకు చాలా అదృష్టవంతుడు శ్రీనివాస్. కర్ర అవతల వ్యక్తి తీస్తలేడు
శ్రీనివాస్. మరి ఇండైరెక్ట్ గా స్వామి మాత్రం మీకు ఇంటిస్తా ఉన్నారు, మరి అది దృష్టిలో పెట్టుకోవాలి.
కర్ర అవతల వ్యక్తి తీస్తలేడు తల్లి, తీసేస్తే విలువ ఉండదు.
అందుకే ఇండైరెక్ట్ గా మీరు ఇంటి ఇస్తున్నారు కానీ ఆయన
చాలా మంది హెచ్చరికలు ఇస్తున్నారు, ఏదేదో చెప్తున్నారు ఫోన్లలో. అలా ఆయన కాపాడు.
మరి శ్రీనివాస్
కలవాలి అని
స్వామి గారి ముందర కూర్చుంటే స్వామి వారు ఏం చేయబోతున్నారు, ఎలా ఏం
ఇప్పుడు శ్రీనివాస్ మా ముందు కూర్చున్నాడు అనుకోమ్మా, మేము ఖచ్చితంగా మీడియా ఛానల్ వాళ్ళందరినీ పిలవను. ఎందుకంటే ఆయనకి కొన్ని వ్యక్తిగతమైన విషయాలు ఉంటాయి. కొంచెం కూర్చొని మాట్లాడుకోవడం వల్ల ఏమవుతుంది అంటే, ఇప్పుడు శ్రీనివాస్ చేసే విషయం కూడా ఏంటంటే రాగానే అందరు ఛానల్లో రావాలి, వచ్చేసేస్తే ఉండదు అక్కడ వ్యక్తిగతం అనేది, మనం లాస్ అయిపోతాం. ఆయనకు కూడా కొన్ని ఉండొచ్చు కదమ్మా. ఇప్పుడు ఆయన బాత్రూమ్ పోయినా నన్ను వీడియో తీశారని ఫీల్ అవుతున్నాడు. ఈ ఫీల్ ఇంకా కావాలి ఆయన, ఇంకా ఆ ఫీల్ అయితేనే ఒక దగ్గర కూర్చుంటాడు. ఇప్పుడు దుస్తులు వేసుకున్నాడు చూడడానికి ఇప్పుడు ముచ్చటగా లేడమ్మా, ఓపెన్ నేను ఆ దుస్తుల గురించి ఎంత గొడవ పడితే నాకు ఎంత పెద్ద పెద్ద ఫోన్లు వచ్చాయి.
నిజం కదా స్వామి. నేను గొడవ పడ్డాను స్వామి, ఆ దుస్తుల కోసమే గొడవ పడ్డాను.
నాకు ఎన్ని ఫోన్లు వచ్చాయో తెలుసా అమ్మా? అప్పుడు పెద్ద ఎత్తున ఫోన్లు నాకు, నీకెందుకు, నువ్వు సాధకుడు, నువ్వేందో నువ్వు చూసుకొని ఫోన్లు వేసి పెద్ద పెద్ద వేసుకొచ్చారు.
చాలా మంది అన్నారు, ఆయన అలా తిరిగితే మీకు వచ్చే నష్టం ఏంటి
కానీ అన్నారు, నన్ను కామెంట్లు పెట్టారు, వార్నింగ్లు ఇచ్చారు, ఎన్నెన్నో నువ్వు ఎక్కడుంటో చెప్పాను అన్నారు, ఎన్ని అన్నారు. కానీ నేను కామెంట్లు పెట్టారు, ఎక్కడ తగ్గలేదు.
అన్ని అలాగే
దుస్తులు ఆఖరికి వేసావు, నేను దుస్తులు వేసేదాకా వదిలిపెట్టాను అన్న. అంటే అదే ధర్మం కదమ్మా, అదే ఒకవేళ మళ్ళీ ఇంకో విషయం, పురుషుడు ఉంటే మనం వదిలే వాళ్ళమా?
అంతే.
ఇప్పటివరకు ఎన్నో గొడవలు అయ్యేటి కదా.
అయితే
స్త్రీ శరీరం అనే విషయం వచ్చేసరికి కదా నిన్ను గౌరవానికి ఆలోచించి మన స్త్రీలో ఉంటున్న విలువ అనేది, అదొక విషయం కూడా నేను హెచ్చరించాను. మొత్తానికి దుస్తులు వేయడం సమాజానికి ఆయనకి మంచి,
అదైతే చాలా సంతోషమైన విషయం అనుకోవాలి.
ఇప్పుడు అమ్మాయితో పాటు ఉంటున్నాడు, గౌరవంగా ఉన్నది అమ్మ అంటున్నారు ఇప్పుడు, అది చాలా ఆనందకరమైనది. ఇంకా శ్రీనివాస్ మమ్మల్ని కలుస్తాడా కలవడా అనేది ఆయన నిర్ణయం. నేనైతే రమ్మని
కలిస్తే ఏం చేయబో.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.